నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో జికర్ యొక్క 20 లాభాలు మనం తెలుసుకుందామండి. జికర్ యొక్క లాభాలు అనేకం ఉన్నాయి, కానీ అందులో 20 మాత్రమే నేను నోట్ చేశాను. ఇవన్నీ మనం తెలుసుకుందాం. మరియు అదేవిధంగా జికర్ అనేది ఎప్పుడు చేయాలి, ప్రతి నమాజ్ తర్వాత చేయాలా వద్దా? ఎందుకంటే మన ఛానల్ world islamic centre నుండి ఒక సహోదరుడు ప్రశ్న అడగడం జరిగింది, జికర్ అనేది ప్రతి నమాజ్ తర్వాత చేయాలా వద్దా అని. కాబట్టి సహోదరులారా, ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడండి. కంప్లీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది, జికర్ యొక్క లాభాలు కూడా మీకు అర్థమవుతాయి. అయితే సహోదరులారా చూడండి, ముందుగా జికర్ అంటే ఏమిటి? జికర్ అంటే అల్లాహ్ యొక్క నామస్మరణ సహోదరులారా. అల్లాహ్ను స్మరించడం, అల్లాహ్ యొక్క పవిత్రతను మరియు అల్లాహ్ యొక్క ప్రశంసలను స్తుతించడం, దీన్నే జికర్ అంటారు. సహోదరులారా, జికర్ అనేది రెండు విధాలుగా చేయవచ్చండి. ఒకటి జిక్రుల్ లిసాని, అంటే నోటితో పలకడం. ఇప్పుడు సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్ ఈ విధంగా నోటితో పలుకుతున్నాం కదా, ఇలా కూడా మీరు చేయవచ్చు. లేదా జిక్రే కల్బీ, అంటే మీరు మనస్సుతో కూడా మీరు జికర్ చేయవచ్చు, అల్లాహ్ను స్మరించవచ్చు. మీరు ఎక్కడ ఉన్నా కూడా స్మరించవచ్చు, కేవలం మస్జిద్లోనే కాకుండా మస్జిద్లో ఉన్నప్పుడు మస్జిద్లో జికర్ చేయవచ్చు, మరియు మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో కూడా స్మరించవచ్చు. ముఖ్యంగా ఆడవారు వంట వండుతూ కూడా అల్లాహ్ను స్మరించవచ్చు, మరియు ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా అల్లాహ్ను స్మరించవచ్చు. సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్, లేదంటే లా హౌల వలా కువత ఇల్లా బిల్లా, సరేనా, లేదంటే అస్తగ్ఫిరుల్లాహ్, ఈ విధంగా అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చదవచ్చు, సరేనా. మరియు మగవారు కూడా ఎటైనా ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా మీరు చదవచ్చు, లేదా ఎక్కడైనా షాప్లో ఉన్నా కూడా మీరు చదవచ్చు, సరేనా. ఇస్లాంలో సులభమైన ఆరాధన ఏదైనా ఉంది అంటే అది జికర్ సహోదరులారా, అల్లాహ్ను స్మరించడం. ఇది సులువైన ఆరాధన సహోదరులారా. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఉన్న చోటే అల్లాహ్ను స్మరించవచ్చు, సరేనా. సహోదరులారా, అల్లాహ్ తబారక తాలా ఖురాన్లోని సూర అహ్జాబ్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, అల్లాహ్ను ఎక్కువగా స్మరించు పురుషులు మరియు స్త్రీల కొరకు అల్లాహ్ తబారక తాలా యొక్క క్షమాపణ మరియు గొప్ప పుణ్య ఫలితమును స్థిరపరిచి ఉన్నాడు అని అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. మరియు అదే విధంగా ఇంకో చోట అల్లాహ్ తాలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఉదయం మరియు సాయంకాలము మీరు అతని యొక్క పవిత్రతను కొనియాడండి, అంటే అల్లాహ్ను స్మరించండి అని కూడా అల్లాహ్ తాలానే తెలియజేస్తున్నాడు. కాబట్టి అల్లాహ్ యొక్క వరాలు అనుగ్రహాలు మనపై ఎన్నో ఉన్నాయి. కాబట్టి అల్లాహ్ను స్మరించడం మన బాధ్యత, మనపై ఉన్న హక్కు. కాబట్టి మనం తప్పనిసరిగా జికర్ చేస్తూ ఉండాలి. అయితే ప్రతి నమాజ్ తర్వాత జికర్ చేయాలా అంటే సహోదరులారా చూడండి, ప్రతి నమాజ్ తర్వాత జికర్ చేయొచ్చు సహోదరులారా. హదీస్లో కూడా ఉంది, ఎవరైతే 33 సార్లు సుబహానల్లాహ్, 33 సార్లు అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్ 34 సార్లు ఎవరైతే చదువుతారో, ఇంకో హదీస్లో ఈ విధంగా కూడా ఉంది, 33 సార్లు సుబహానల్లాహ్, 33 సార్లు అల్హమ్దులిల్లాహ్ మరియు అల్లాహు అక్బర్ 33 సార్లు చదివి ఇప్పుడు 99 అయింది కదా, ఇంకొకసారి లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహువ అలా కుల్లి షైన్ ఖదీర్, ఈ కలిమను ఎవరైతే చదువుతారో, ఇది చదివిన తర్వాత మొత్తం 100 టైమ్స్ అవుతుంది, 100 సార్లు అవుతుంది. అయితే ఎవరైతే ఈ విధంగా చదువుతారో వారు ఎప్పుడూ కూడా అసమర్థులు కాలేరు, అపజయం పాలు కారు అని హదీస్లో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి నమాజ్ తర్వాత చేయవచ్చు.
ఏ నమాజులో అయితే నమాజ్ తర్వాత ఫర్జ్ నమాజ్ తర్వాత సున్నత్ లేదో అప్పుడు మీరు జికర్ చేయవచ్చు. అంటే ఫజర్ మరియు అసర్ నమాజ్ తర్వాత సున్నతులు ఉండయి కదా, కాబట్టి ఆ టైంలో మీరు జికర్ చేయవచ్చు, జికర్ చేస్తూ ఉంటారు కూడా. మరియు అదేవిధంగా ఏ నమాజ్ తర్వాత అయితే సున్నతులు ఉంటాయో ఆ సున్నతులు పాటించి అప్పుడు మీరు జికర్ చేయవచ్చు. అంటే జొహర్, మగరిబ్, ఇషా ఈ నమాజ్ తర్వాత సున్నతులు ఉంటాయి కదా, ఆ సున్నత్ నమాజులు పాటించి మీరు జికర్ చేయవచ్చు. అయితే జికర్ ఏ విధంగా చేయాలి అంటే చూడండి, సుబ్హానల్లాహ్ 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 ఇది 3 సార్లు ఈ విధంగా చదివితే మొత్తం చేతిలో ఎన్నిసార్లు అవుతుంది? 15 సార్లు అవుతుంది కదా. అదేవిధంగా ఇంకో చేతిలో కూడా సేమ్ 15 సార్లు చదవాలి. మొత్తం ఎన్ని అవుతాయి? మొత్తం 30 అవుతాయి కదా. అప్పుడు సుబ్హానల్లాహ్ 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 3 సార్లు ఇంకోసారి చదవాలి. చదివితే మొత్తం ఎన్ని అవుతాయి? 33. ఈ విధంగా అల్హమ్దులిల్లాహ్ కూడా 33 సార్లు చదవాలి. మరియు అల్లాహు అక్బర్ కూడా 33 లేదా 34 సార్లు చదవాలి. ఇంకొకసారి లా ఇలాహా ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహువ అలా కుల్లి షైన్ ఖదీర్, ఇది ఒక్కసారి మీరు చదవండి. ఇది మొత్తం చదివిన తర్వాత ఒక్కసారి చదవండి. ఇలా మీరు చదవచ్చండి, సరేనా? మీరు ఫజర్ మరియు అసర్ నమాజ్ తర్వాత ఈ విధంగా అయితే చదువుతారో అదేవిధంగా మిగతా నమాజులు కూడా మీరు చదివిన తర్వాత సున్నతులు పాటించిన తర్వాత మీరు జికర్ చేయవచ్చు, సరేనా? అయితే సహోదరులారా, ఇప్పుడు మనం జికర్ యొక్క లాభాల గురించి మనం తెలుసుకుందామండి. మొత్తం 20 నేను నోట్ చేశాను. ఇందులో నెంబర్ 1 వచ్చేసి జికర్ శైతానును దూరపరుచును మరియు వాని శక్తిని నశింపచేయును. చూడండి, ఎవరైతే జికర్ చేస్తూ ఉంటారో, అల్లాహ్ను స్మరిస్తూ ఉంటారో శైతాన్ వారి దగ్గరికి రాలేడు మరియు శైతాన్ యొక్క శక్తి కూడా నశిస్తుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరియు ఇందులో నెంబర్ 2 వచ్చేసి అల్లాహ్ ప్రసన్నత లభించును. మరియు నెంబర్ 3 వచ్చేసి హృదయము నుండి చింతలను దుఃఖములను దూరపరచును. ఎవరైతే జికర్ చేస్తుంటారో వారికి అల్లాహ్ తబారక తాలా దుఃఖముల నుండి కాపాడుతాడు అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరియు నెంబర్ 4 వచ్చేసి హృదయమునకు శాంతి, సంతోషము మరియు ఆనందములు కలిగించును. చూడండి, ఎవరైతే జికర్ చేస్తుంటారో వారికి మనశ్శాంతి లభిస్తుంది. ఇప్పుడు చాలా మంది డిప్రెషన్లో పోతుంటారు కదా, వారికి చాలా వరకు ఇబ్బంది అవుతూ ఉంటుంది, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు కదా. అప్పుడు మీరు జికర్ చేయడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఖురాన్లో కూడా తెలియజేయడం జరిగింది, ఎవరైతే జికర్ చేస్తారో వారికి మనశ్శాంతి లభిస్తుందని ఖురాన్లో కూడా తెలియజేయడం జరిగింది. అలా బిదిక్రిల్లాహి తతుమ ఇన్నుల్ కులూబ్. మరియు నెంబర్ 5 వచ్చేసి శరీరము మరియు హృదయమునకు బలము కలిగించును. ఎవరైతే జికర్ చేస్తూ ఉంటారో వారి శరీరము మరియు హృదయము అల్లాహ్ తాలా స్ట్రాంగ్ చేస్తాడు. మరియు నెంబర్ 6 వచ్చేసి ముఖము మరియు హృదయమును ప్రకాశవంతము చేయును. ఎవరైతే జికర్ చేస్తుంటారో వారి ముఖము మరియు హృదయము అల్లాహ్ తబారక్ తాలా ప్రకాశవంతం చేస్తాడు ఈ యొక్క జికర్ యొక్క బరకత్ వల్ల. మరియు నెంబర్ 7 వచ్చేసి అల్లాహ్ నుండి జీవనాధారములను ఆకర్షించును, అనగా జీవించుటకు కావలసిన అన్ని వస్తువులు మరియు పదార్థములను అల్లాహ్ ఇవ్వును. చూడండి, జీవనాధారం, ఉపాధి కూడా అల్లాహ్ తాలా ప్రసాదిస్తాడు ఎవరైతే జికర్ చేస్తారు. మరియు నెంబర్ 8 వచ్చేసి జికర్ చేయువారి ముఖములపై అల్లాహ్ తబారక్ తాలా ఒక గంభీరత, భక్తిపూర్వక భయము మరియు ఆకర్షణ కలుగజేయును. ఎవరైతే జికర్ చేస్తుంటారో వారిని చూడగానే ఒక గంభీరత మరియు భక్తిపూర్వక భయం అనేది వస్తూ ఉంటుంది కదా. ఎవరైతే జికర్ చేస్తుంటారో, ఎవరైతే అల్లాహ్ యొక్క ప్రియమైన దాసులు ఎవరైతే ఉంటారో వారిని చూడగానే మనకు ఒక రెస్పెక్ట్ వస్తుంది కదా మనసులో నుండి. అల్లాహ్ తబారక్ తాలా ఈ యొక్క జికర్ వల్ల వారికి అలాంటి భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. మరియు నెంబర్ 9 వచ్చేసి జికర్ అల్లాహ్ మీద ప్రేమను కలిగించును. ఎవరైతే జికర్ చేస్తారో అల్లాహ్ తాలా వారిని ప్రేమిస్తాడు. మరియు నెంబర్ 10 వచ్చేసి అల్లాహ్ దర్బారు నందు జికర్ చేయు వారి గురించి చర్చించబడును. ఎవరైతే జికర్ చేస్తుంటారో అల్లాహ్ దర్బారు నందు వారి గురించి చర్చించడం జరుగుతుంది. అల్లాహ్ తాలా ఖురాన్లో కూడా తెలియజేస్తున్నాడు, ఫద్కురుని అద్కురుకుం, మీరు నన్ను జ్ఞాపకం చేయండి, నేను మిమ్ములను జ్ఞాపకం చేస్తాను అని అల్లాహ్ తాలా ఖురాన్లో కూడా తెలియజేస్తారు. మరియు నెంబర్ 11 వచ్చేసి జికర్ హృదయమునకు జీవితము ప్రసాదించును. ఎవరైతే జికర్ చేస్తుంటారో వారి హృదయమునకు అల్లాహ్ తాలా జీవితం ప్రసాదిస్తాడు. అంటే ఇప్పుడు మీరు వింటూ ఉంటారు కదా, జికర్ కర్నే వాలా జిందగీ మానింది హే, జికర్ నా కర్నే వాలా ముర్దేకి మానింది హే. అంటే వారి హృదయము జీవించినట్లు, ఎవరైతే జికర్ చేస్తారో వారి హృదయము జీవించినట్లు, ఎవరైతే జికర్ చేయరో అల్లాహ్ను స్మరించరో వారి హృదయము మరణించిన దానితో సమానమని హదీస్లో కూడా చెప్పడం జరిగింది. మరియు నెంబర్ 12 వచ్చేసి జికర్ మానవుని హృదయమునకు మరియు ఆత్మకు ఆహారము. ఏ విధంగా అయితే మనం అన్నం తింటూ ఉంటాం కదా, మన శరీరానికి ఆహారం అవసరం, అదేవిధంగా మన ఆత్మకు జికర్ అవసరం. సరే. మరియు నెంబర్ 13 వచ్చేసి జికర్ పాపములను దూరము చేయును. ఎవరైతే జికర్ చేస్తూ ఉంటారో, అల్లాహ్ను స్మరిస్తూ ఉంటారో పాపముల నుండి కూడా రక్షింపబడతారు. మరియు నెంబర్ 14 వచ్చేసి జికర్ అల్లాహ్ మరియు భక్తుని సంబంధమును దృఢపరుచును. ఎవరైతే జికర్ చేస్తుంటారో అతనికి మరియు అల్లాహ్కి మధ్య సంబంధము అనేది ఇంకా దృఢం అవుతుంది, ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. మరియు నెంబర్ 15 వచ్చేసి జికర్ అల్లాహ్ శిక్ష నుండి కాపాడును. ఇహలోకంలో మరియు పరలోకంలో కూడా శిక్ష నుండి రక్షిస్తుంది అల్లాహ్ యొక్క ధ్యానము, అల్లాహ్ను స్మరించడము. కాబట్టి ఎక్కువగా స్మరిస్తూ ఉండాలి. మరియు అదేవిధంగా నెంబర్ 16 వచ్చేసి జికర్ యొక్క పుణ్యము బానిసలకు స్వతంత్రమును కలిగించు సత్కార్యముతో సమానము. చూడండి ఎంత పెద్ద విశిష్టత ఉందో. అల్లాహు అక్బర్. ఎవరైతే జికర్ చేస్తూ ఉంటారో జికర్ యొక్క పుణ్యము దేనితో సమానం? ఎవరైతే ఒక బానిసను స్వాతంత్రం చేస్తే ఎంతైతే పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం జికర్ చేయు వారికి లభిస్తుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. చూడండి ఎంత పెద్ద విశిష్టత ఉందో. మరియు నెంబర్ 17 వచ్చేసి జికర్ చేయు వానిని అల్లాహ్ తాలా ఫరిష్తాల ఎదుట పొగుడును. ఎవరైతే జికర్ చేస్తుంటారో అల్లాహ్ తాలా ఫరిష్తాల మధ్య అంటే దూతల మధ్య వారి గురించి పొగడతాడు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఫలానా భక్తుడు నా ధ్యానం చేస్తున్నాడు, నన్ను స్మరిస్తున్నాడు, నన్ను స్తుతిస్తున్నాడని అల్లాహ్ తాలా దూతల మధ్య మనల్ని పొగడడం జరుగుతుంది. అదేవిధంగా నెంబర్ 18 వచ్చేసి ఎల్లప్పుడూ అల్లాహ్ నామస్మరణ చేయువాడు నవ్వుకుంటూ మరియు సంతోషముతో స్వర్గములోనికి ప్రవేశించును. అది నోటితో కానివ్వండి లేదా మనసుతో కానివ్వండి, ఎల్లప్పుడూ జికర్ చేస్తూ ఉంటారో వారు నవ్వుకుంటూ సంతోషముతో స్వర్గంలోనికి ప్రవేశించడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. మరియు నెంబర్ 19 వచ్చేసి ఏ పర్వతమునందు లేదా మైదానమునందు అల్లాహ్ నామస్మరణ చేయబడును ఆ స్థలము ఇతర స్థలమును చూచి తమపై అల్లాహ్ నామస్మరణ జరిగినదని గర్వపడును. ఎక్కడనైతే మనం జికర్ చేస్తూ ఉంటామో, ఏ స్థలంలోనైతే ఆ స్థలం మిగతా స్థలములను చూసి గర్వపడుతుంది. చూడండి చూడండి, నా మీద అల్లాహ్ నామస్మరణ చేయడం జరిగింది, అల్లాహ్ భక్తుడు అల్లాహ్ యొక్క స్మరణ చేశాడు అని గర్వపడుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరియు నెంబర్ 20 వచ్చేసి అల్లాహ్ నామస్మరణ చేయువారి ముఖములపై ప్రపంచములో తేజస్సు మరియు పరమునందు దివ్య జ్యోతి నుండును అని ఇక్కడ చెప్పడం జరిగింది. చూడండి, ఎవరైతే జికర్ చేస్తుంటారో వారికి ఎలాగూ ప్రపంచంలోనైతే వారి ముఖములపై అల్లాహ్ తాలా ఒక కాంతిని ప్రసాదిస్తాడు, కానీ పరలోకంలో కూడా దివ్య జ్యోతిని ప్రసాదిస్తాడు. ప్రళయ దినం రోజు మొత్తం చీకటి ఉంటుంది కదా, అలాంటప్పుడు జికర్ చేయు వారికి అల్లాహ్ తాలా దివ్య జ్యోతిని ప్రసాదిస్తాడని చెప్పడం జరిగింది. కాబట్టి జికర్ యొక్క పుణ్యాలు, ఫలితాలు మరియు లాభాలు అనేకం ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కువగా జికర్ చేస్తూ ఉండాలి. సరేనా సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.